జీఎస్టీ 2.0 మార్పులతో ద్విచక్ర వాహనాల ధరలు గణనీయంగా తగ్గుదల వచ్చిన నేపథ్యంలో నర్సరావుపేట రావిపాడు రోడ్లోని పలు ప్రముఖ వాహన షోరూముల్లో సూపర్ జీఎస్టీ సూపర్ సేవింగ్స్ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో జీఎస్టీ తగ్గక ముందు మరియు తర్వాత నూతన ద్విచక్ర వాహనాల ధరలను పరిశీలించి పౌరులకు జీఎస్టీపై అవగాహన కల్పించారు. నర్సరావుపేట శాసనసభ్యులు డాక్టర్ చదలవాడ అరవిందబాబు ప్రధాన అతిథిగా పాల్గొని స్థానికులకు వివరణాత్మక సమాచారం అందించారు.
నరసరావుపేట ఎమ్మెల్యే అరవింద్ బాబు గారి సహకారంతో నేను కూడా ఇది చేయగలుగుతున్నాను సార్. చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, లోకేష్ అన్న గారికి, నరేంద్ర మోడీ గారికి, అరవింద్ బాబు గారికి ధన్యవాదాలు సార్.
ఏదైతే ఉమ్మడి కుటుంబం ఏర్పడిన తర్వాత నరేంద్ర మోడీ గారి ఆధ్వర్యంలో మరి భారతదేశ వ్యాప్తంగా జీఎస్టీ అనేది తగ్గించడం జరిగింది. ఇటువంటి కార్యక్రమంలో రైతులు మరి వ్యవసాయ పనిముట్లు కొనుక్కోవాలంటే చాలా జీఎస్టీ చాలా తగ్గడం జరిగింది. మరి ఇది వ్యవసాయ హార్వెస్టర్, ఇది మరి వరి ధాన్యం హార్వెస్టింగ్ చేయడానికి, అదేవిధంగా బీన్స్ చేయాలన్నా కానీ దీంతో చేయడానికి అవకాశాలు ఉన్నాయి. అందువల్ల రాయపాడు నుంచి మద్దినేని రామకృష్ణ గారు రైతు, మాదినేని రామకృష్ణ గారు మరి వాళ్ళ నాన్నగారి పేరు మీద ఇవాళ ఈ హార్వెస్టర్ కొనడం జరిగింది. ఇది దాదాపు 25.5 లక్షలు అనమాట దీని ఖరీదు. జీఎస్టీ తగ్గడం వల్ల 2 లక్షలు లాభం చేకూరింది. మరి ఇది మన మంచి ప్రభుత్వం కనుక మరి నరేంద్ర మోడీ గారి ఆశీస్సులతోటి, నారా చంద్రబాబు నాయుడు గారి సూచనల మేరకు ఇవాళ మరి రైతు సోదరులు ఈ హార్వెస్ట్ కొనుక్కోవడం జరిగింది. అదేవిధంగా చాలామంది దోళ్ళు కూడా కొనుక్కుంటున్నారు కాబట్టి ఇవాళ మోటార్ సైకిల్ కొన్నా కానీ, కార్లు కొన్నా, ఫ్రిడ్జ్లు కొన్నా మరి జీఎస్టీ బాగా తగ్గిపోయింది కాబట్టి ప్రజలు చాలా సంతోషంగా ఉన్నారు. కొనుగోలు శక్తి బాగా పెరిగింది, మనీ ట్రాన్సాక్షన్ పెరిగింది, మనీ టర్న్ ఓవర్ కూడా పెరిగింది అనమాట. ఇది నారా చంద్రబాబు నాయుడు గారి పని కట్టుకొని అందరికీ చెప్తా ఉన్నారు. మనం కూడా ప్రజల్లో తీసుకెళ్ళి ఈ జీఎస్టీ తగ్గినందువల్ల ఏది లాభాలు ఉన్నాయో తెలియజేయడానికి ఇవాళ మరి మోటార్ సైకిల్ షోరూమ్ కూడా వెళ్తా ఉన్నాము. ఇటువంటి కార్యక్రమాల్లో ఇసపాలెం గుడి దగ్గర, మరి అమ్మవారి గుడి దగ్గర ఈ హార్వెస్ట్కి పూజ చేస్తున్నాం కాబట్టి మా రైతు సోదరుడు మాదినేని రామకృష్ణ గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. రాయపాడు గ్రామస్తులు, నరసరావుపేట మండలం తప్పనిసరిగా వారందరూ కూడా సైంటిఫిక్గా, టెక్నాలజికల్గా చాలా ముందున్నారు. రాయపాడు గ్రామం అనేది చాలా ముందున్న మన తెలుగుదేశం పార్టీకి కూడా అడ్డా. అటువంటి గ్రామం తరపున ఈ హార్వెస్ట్ కొనడం అనేది చాలా సంతోషంగా ఉంది. ఇది మా నారా చంద్రబాబు నాయుడు గారి దృష్టికి తీసుకెళ్ళి ప్రభుత్వ పరంగా కూడా సబ్సిడీ వచ్చే ఏర్పాటు చేస్తా అని చెప్పి ఎమ్మెల్యేగా నేను మాటిస్తున్నాను.
శేఖరన్న.